అందరినీ పిలిచి మీ చేత ఇన్స్పిరేషన్ గా మాట్లాడించానని చెప్పారు. ఒక్కొక్కరు మీకు తెలిసింది, మీకు నచ్చింది, నాకు కూడా ఇన్స్పైరింగ్ అయ్యేలా మాట్లాడతారని కోరుతున్నా. ఏనారన్నా రావాలని కోరుతున్నా మాట్లాడడానికి. కుర్రలు ఎంకరేజ్మెంట్.
ఈరోజు ప్రభాస్ బర్త్డేసందర్భంగా నన్ను మీ గ్రామానికి పిలిచి బాలరాజు తమ్ముడు, వంశీ తమ్ముడికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఇలాగే యూనిటీగా ఉండి సమాజానికి ఉపయోగపడుతూ పనులు చేస్తూ ఇక్కడ పిలిచిన వాళ్ళందరూ కూడా వినోద్ అన్నయ్య, మన రౌత్ గోవింద్ అన్నయ్య, భాస్కర్ అన్నయ్య, వీళ్ళందరూ ఒక సమాజంలో చెప్పుకోదగిన మనుషులు. మా అందరినీ పిలవడం వల్ల మాకు చాలా గొప్పగా అనిపించింది. మీరు కూడా రేపు పొద్దున్న మీరే మా ప్లేసుల్లో మీరు కూర్చునే స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ ఐక్యతగా ఉండి చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి ప్రతి దగ్గర, అవన్నీ సర్దుకొని ముందుకెళ్ళాలి. ఏది చేసినా సమాజానికి పనికొచ్చే పని చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను ఈ సందర్భంగా. Thank you everyone.
Thanks అన్న, నీ మాటలతో ఇన్స్పైర్ చేసినందుకు. అన్న ఒక్కడే స్టార్ట్ చేసి ఇప్పుడు Anr Helping Hands తో గాజువాకే కాదు చుట్టుపక్కల ఉన్న ఊళ్ళన్నిటికీ సాయం చేస్తున్నాడు. ఇలాగే మనం కూడా ఇంకా ఇన్స్పైరింగ్ గా మారాలని అనుకున్న మన బాలరాజు ఇప్పుడు గ్రూప్స్ అందరినీ గ్యాదర్ చేస్తూ ఇలా చేస్తున్నాడు. తర్వాత గోవిందన్న, మీరు కూడా వచ్చి కొన్ని మాటలు మాట్లాడాలని కోరుతున్నాం.
ముందుగా రెబల్ స్టార్ ప్రభాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే వాళ్ళ మన కృష్ణరాజు గారు సినీ ఇండస్ట్రీలో యాంగ్రీ యంగ్ మ్యాన్ గా ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచి ఈ మధ్యకాలంలో అతను లేకపోవడం మన అందరికీ దురదృష్టమే. ఎందుకంటే సినీ ఇండస్ట్రీకి అలాంటి అతని ప్లేస్లో మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు పాన్ ఇండియా కాకుండా వాళ్ళు మొత్తం ఫేమస్గా ఈరోజు మన తెలుగు ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే అలాంటి వ్యక్తి పుట్టినరోజుకి మన బాలా బ్రదర్ ఎంతో మంచి కార్యక్రమం పెట్టి, అంటే ఇక్కడ ఈ కార్యక్రమం ఇచ్చేసిన వినోద్ బాలు గారికి అలాగే ఏఎన్ఆర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే వినోద్ బాలు గారు అంటేనే బ్లడ్. మన గాజువాకలోని కాదు, మన విశాఖపట్నం డిస్టిక్లోనే బ్లడ్ అవసరము అని అంటే మన వినోద్ బాలు గారిని సంప్రదిస్తే దొరుకుతుంది. ఎందుకంటే అతను ఎంతో మంది ఇలాంటి యువతను ఉద్దేశించి బ్లడ్ డొనేట్ చేయించే విధంగా అతను ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే ఈ మధ్య యువత కూడా ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవ ఒక మార్పుగా తీసుకొని వచ్చి ముందుకు వస్తున్నారు. అది చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఇంతకుముందు పుట్టినరోజు అంటే ఎవరో కుర్రోళ్ళు అక్కడ గుడ్లతో కొట్టేసుకొని కేక్ కట్ చేసి చేసి వెళ్ళిపోయారు. కానీ ఈరోజు అలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తుల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా ఆనందదాయకం. అలాగే మన ఏఎన్ఆర్ గారు కూడా మన గాజువాకే కాదు, మన జిల్లాలోని పక్క జిల్లాల్లో కూడా ఎవరైనా ఆపదలో ఉన్నారంటే అక్కడికి ఏంటని తెలుసుకొని వెళ్ళి మరి అక్కడ సాయం చేసి ఈరోజు ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు గాంచారు. అలాగే యువత అందరూ కూడా గంధం సాయి గారికి స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. స్వామి రావాలి. అలా ఎన్నో కార్యక్రమాలు ఒక సాధారణ వ్యక్తులు వీళ్ళందరూ సాధారణమైన వ్యక్తులకే ఉంటది. ఎందుకంటే మనం సేవ చేయాలి, సేవ చేసి ఒక పేరు మాత్రం ఆశిస్తారు ఎవరన్నా. సేవ చేస్తేనే వస్తుంది కదా పేరు, మామూలుగా ఎవరికి రాదు కదా. తప్పులు చేస్తే వస్తుందా? వస్తుంది, తప్పులు చేసినా వస్తుంది, కానీ మంచి చెడు అనేది వస్తుంది. అలాగే మరో మన గాజువాక సోను సూద్ అంటారు, ఎవరు ఆపదలో ఉన్నారన్నా సరే తనకి దృష్టికి తీసుకొచ్చినట్లయితే అది ఏ విధంగా పరిష్కారం అవుతుంది, ఆ ఎవరి దగ్గరికి వెళ్తే పరిష్కారం అవుతుంది అనే మార్గం చూపే వ్యక్తి మన గంధం సాయి గారు. అతను కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే యువత ఎవరైనా సరే మనం మంచి చేయాలనుకున్నప్పుడు మనం ముందు ఆరోగ్యంగా.
ఇతరులకు ఏదో చేయాలన్న ఆలోచనల ద్వారా ఎంతో మందిని ఇన్స్పైర్ చేస్తున్నటువంటి గంధం సాయి లాంటి తమ్ముడు కూడా మీరు అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే గోవింద్ గారు, నాకు అతను నచ్చే విషయం ఏంటంటే, ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే ముందు మన మనసు ఎప్పుడు భయపడుతుంది, కానీ ఎలాంటి భయం లేకుండా తను కొన్ని నిర్ణయాలు తీసుకొని ఈ రాజకీయాల్లో అతను ముందుండి నడవడం జరిగింది. దానికి ఎప్పుడు కూడా మీరు నాకు ఇన్స్పిరేషన్ గా నేను మీకు నా మనసులో నేను ఎప్పుడు చెప్పుకుంటాను సార్. అదేవిధంగా ఈరోజు ప్రభాస్ అంటే నా దృష్టిలో ఎన్నో, అంటే స్వాతంత్రంకి ఎంత నలిగిపోయామో మనకు తెలియదు, కానీ తెలుగు ఇండస్ట్రీ అంటే ఎంతసేపు సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, షారూఖ్ ఖాన్లే తెలుసు, కానీ మనకు ఒక ఖాన్ ఉన్నాడు, ఆ ఖాన్ ఎప్పటికైనా దేశానికి ఖాన్ అవుతాడని బాహుబలి ద్వారా తెలియజేసినటువంటి వ్యక్తి ప్రభాస్.
ఎందుకంటే ఎంతసేపు ఆ కండలు చూడడం, ఆ కటౌట్లు చూడడమే తప్ప మనం ఎప్పుడే అక్కడ కనబడతామని ఎన్నో కళ్ళు ఎన్నో ఏళ్ళు ఎదురు చూసాం. ఆ కరువంతా తీర్చేసి ఈరోజు బాలీవుడ్ మన తెలుగు ఇండస్ట్రీలో గెస్ట్ రోల్ వేసే స్థాయికి మన తెలుగు ఇండస్ట్రీ పైకి ఎదిగిందంటే దానికి తొలి అడుగులు పడింది మాత్రం ఖచ్చితంగా, అంటే నిజాన్ని ఎవరు మార్చలేరు, దాన్నే నిజం అంటారు. అలాంటి నిజమే బాహుబలి అనే ఒక సినిమా ద్వారా తెలుగు ఇండస్ట్రీ యొక్క స్థాయిని, సత్తాని, దమ్ముని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసినటువంటి గొప్ప స్టార్ రెబల్ స్టార్ ప్రభాస్ గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అభిమానం అంటే కొలమానం లేనిది. అంటే ఈ చాలా ఇప్పుడు బ్లడ్ లాస్ట్ టైం ఒకసారి ప్రభాస్ బర్త్డే గారికి మేము బ్లడ్ క్యాంప్ చేయడం జరిగింది. నేను ఏమంటానంటే కాలాన్ని గంటలతో కొలుస్తాం, దూరాన్ని మీటర్లతో కొలుస్తాం. ఇలాంటి స్టార్లని అంటే ఇలాంటి సినీ హీరోల్ని మీద అభిమానాన్ని రక్తపు యూనిట్లతో కొలుస్తామని ఆ రోజు కార్యక్రమం నాకు అనిపించింది. సినిమా అనేది దేవుడు సృష్టించిన మరొక సృష్టి. నిజంగా సినిమా చాలా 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 గొప్పది. కానీ అందులో ఉన్న మంచి లక్షణాలు మనం తీసుకుంటే మాత్రమే మనం గొప్ప వాళ్ళం అవుతాం. మీకు ఒకే ఒక మాట చెప్తున్నాను, ప్రభాస్ అనే పదంలోనే బాస్ ఉంది. కానీ ప్రభాస్ బాస్ అయితే సరిపోదు, వాళ్ళ అభిమానులు అందరూ కూడా వాళ్ళ జీవితాలకు బాస్గా నిలబడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే గెలిచిన వాడికి 24 గంటలే, ఓడిపోయిన వాడికి 24 గంటలే, వాడికి రాత్రి ఒకటే, మనకి రాత్రి ఒకటే, వాడికి పగలు ఒకటే, మనకి పగలు ఒకటే, వాడికి అన్ని అవయవాలు ఒకటే, మనకి అన్ని అవయవాలు ఒకటే. మనం ఆలోచించే ధోరణిలోనూ మాత్రమే మనం విజయం సాధించగలమా లేదా అనేది మనకి మన జీవితాన్ని తెలియజేస్తుంది. ఖచ్చితంగా మీ మీ జీవితాల్లో మనం అంటే ఒక వ్యక్తిని ఆరాధిస్తున్నాం అంటే ఖచ్చితంగా అతనంత కాకపోయినా అతని అభిమానులు ఇంత గొప్పగా ఉన్నారనే స్థాయికి మనం ఎదగాలని, అలాంటి జీవితాలు మీ అందరి జీవితాల్లో కలగాలని మనసా వాచా కర్మణ ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఇలాగే మీరంతా ఐకమత్యంగా ఇలాగే ముందుకు వెళ్ళాలని. ఎందుకంటే మీ ఆలోచనే చాలా గొప్పది. సమాజానికి ఉపయోగపడే వ్యక్తుల్ని ఈరోజు పిలిచి సన్మానించడమే నిజంగా సేవకు జరిగిన సన్మానంగా భావిస్తూ, అలాంటి గొప్ప ఆలోచన చేసిన తమ్ముడు బాలరాజుకి, అలాగే వంశీకి, అలాగే ఇక్కడ ఉన్న మిత్ర బృందం అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ ప్రాంతానికి ఎప్పుడు బ్లడ్ అవసరమైనా, మీ ప్రాంతానికి ఎప్పుడు ఎనీ టైం, అది రాత్రి పగలని కాకుండా ఎనీ టైం ఎప్పుడు బ్లడ్ అవసరమైనా నేను ఎప్పుడు మీకు అండగా ఉంటాను. మాతో పాటు మా మిత్ర బృందం అందరూ కూడా మీకు ఎప్పుడూ అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక్క డైలాగ్ చెప్పి మీకోసం ముగిస్తాను. వివిధ ఫల భరిత శాకాసిక తరువర విరాజితంబు రాజిత తరుస్కంద పుష్పవల్లీమ తల్లికా సంభాసురంబు బాసుర పుష్పగుచ్చ శ్రమ శాశ్వత సం భ్రమత్ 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 కోమల జంకాల నినాద మెదడు మధుకర సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ప్రభాస్ బర్త్డే వేడుకలు కడు సోయగం. Thank you, thank you so much.
ఇప్పుడు బాలగారు ఏఎన్ఆర్ అన్నకి సన్మానం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ క్లాప్స్ తో ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. ఇప్పుడు అవార్డ్ ప్రెజెంటేషన్. ఇప్పుడు గంధం సాయి ఇప్పుడు అవార్డుతో సత్కరించాలని కోరుతున్నాం. Award presentation. Encouragement. ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కడ? ఇప్పుడు గోవిందన్న రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆర్మీ గోవిందన్న జై హో!
జై జవాన్.
గోవిందన్న గారు ఈ రోజుల్లో ఎవరు ఏం చేయాలన్నా ఎంతో కొంత లాభంతో చేస్తారు. అటువంటి ఉచితంగా ఎంతో మంది యువతకు ఆనస గ్రౌండ్ లో డిఫెన్స్ కి ట్రైనింగ్ ఇస్తున్నారు ఉచితంగా. డిఫెన్స్ ట్రైనింగ్ ఉచితంగా ఇవ్వడమే కాకుండా తన ఇంటిలోనే.